హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను ఇంతకుముందు మొలకల వీడియో పెట్టాను. ఇంట్లో ఉండి చేసుకోగలిగే బిజినెస్ అని చెప్పేసి మొలకలు రెడీ చేయడం, అలాగే ప్యాక్ చేసుకోవడం, షాపులకి వేయడం ఇలా అన్నమాట. మనకి అదే బస్ స్టాప్ దగ్గరలోనో పాల షాపు లేదా కిరాణా షాపు ఇలాంటి వాటిల్లో అయితే మంచిగా సేల్ అవుతాయండి. కాకపోతే మళ్ళీ వీటిల్లో ప్రాబ్లం లేకుండా పోదు. ఒకవేళ సేల్ అవ్వట్లేదు అంటే మళ్ళీ వాళ్ళు మళ్ళీ తీసుకోరు. అలాగే తీసుకున్నా సరే మనకి మళ్ళీ రిటర్న్ చేస్తారనమాట. కాకపోతే ఎక్కువ ఖర్చు అయితే ఉండదు, ఎక్కువ శ్రమ ఉండదు. మనము 200 పెట్టామనుకో మళ్ళీ మనకి ఇన్కమ్ లాగా కూడా 200 వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఎక్కువ ఇది ఈజీ ఉంటుంది. ఒకరోజు మొత్తం నానబెట్టడం, మళ్ళీ రోజు ఇలా కవర్స్ ఉంటాయి కదా, మన ప్లాస్టిక్ కాకుండా క్లాత్ టైపు, ఆ కవర్లో వేసి పెడితే ఆటోమేటిక్గా మొలకలు వచ్చేస్తాయి. ప్యాకింగ్ చేసుకోవడం కూడా మరీ అంత పెద్ద కష్టమైతే కాదు, ఈజీనే. నేను ఒక వీడియో అయితే చేసి పెట్టాను. ఇలా మనకేంటంటే మనం ఎంతైతే ఖర్చు పెడతామో మళ్ళీ అంత మనకి ఇన్కమ్ లాగా కూడా మిగులుతుంది అనమాట. కాకపోతే సేల్ అవ్వాలి. మనము ఒకటికి 4 షాపులు అడిగి వాళ్ళు తీసుకుంటాము అంటే లేదు, వాళ్ళు తీసుకోమంటే ఇంకొకరిని ఎవరినైనా అడగాలన్నమాట. అది ఎలా అడగాలి? మనం ఏంటంటే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం అని అయితే చెప్పకూడదు. అలా చెప్పినామనుకో వీళ్ళు మంచిగా చేస్తారో లేదో ఒక డౌట్. ఇంకోటి ఏంటంటే ఇక తీసుకోవచ్చో తీసుకోవద్దో అని వాళ్ళకి అనిపిస్తుంది. అట్లా కాకుండా మేము ఆల్రెడీ చేస్తున్నాము, వేరే దగ్గర కూడా వేస్తున్నాము అని చెప్పుకుంటే వాళ్ళకి కొంచెం ధైర్యం వస్తుంది అనమాట. ఓకే వీళ్ళు వేరే దగ్గర కూడా చేసి ఇస్తున్నారు అనమాట షాపులకి, ఓకే అని వీళ్ళు తీసుకుంటారు అనమాట. మనం ఇంకొక దగ్గర అడిగినా అట్లే చెప్పాలి, మేము ఆల్రెడీ కొన్ని షాపులకి వేస్తున్నామండి తీసుకోండి, లేదు అంటే ఒక 6 ప్యాకెట్లు పెడతాము చూడండి, అట్లా ఆ విధంగా మాట్లాడుకోవాలి. ఇది ఎందుకు చెప్తున్నా, ఇదైతే ఈజీ వర్క్ ఉంటుందండి. మనం ఇంట్లో పిల్లలు ఉన్నా సరే, లేదు బ్యాచిలర్స్ అయినా, లేదు ఏదైనా చిన్నగా ఏదో ఒకటి స్టార్ట్ చేసి చేయాలి. ఒకవేళ క్లిక్ అయితే ఇది కూడా చాలా మంచిగా రన్ అవుతుంటే మనకి డైలీ నానబెట్టడం, మళ్ళీ ప్యాక్ చేయడం, ఇలా ఇది చాలా ఈజీ ఉంటుంది, వర్క్ కూడా సింపుల్గా ఉంటుంది. మనకేంటంటే మళ్ళీ మిగలకుండా చూసుకోవాలి. ఎక్కువ షాపులకి కొంచెం క్వాంటిటీ అయినా సరే రోజు ఎక్కువ షాపులకి అట్లా వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు 1 by 1 రోజు రోజు ఇంకా ఇంతే షాపులు అనుకోకుండా ఇంకొంచెం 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 పెంచుకునే విధంగా చూసుకుంటే మన బిజినెస్ అనేది ఎక్కువ గ్రో అవుతుంది. అది ఇంకోటి ఏంటంటే మురుకులు చెప్పాను. మురుకులు అంటే ఇలా చూసారా, దీనికి మనకి ఆయిల్ పడుతుంది, ఇంకా ఈ వర్క్కి ఆయిల్ పడుతుంది, గ్యాస్ పడుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి చేయడానికి కూడా చేత కావాలి. మళ్ళీ బై మిస్టేక్ ఒక విధంగా చేయబోయి ఇంకొక విధంగా చేసాం అనుకోండి, అది మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. కాకుండా మనకి ఇది చేసుకోగలిగితే ఇది కూడా బెస్టే అండి. ఎందుకు బెస్ట్ అంటున్నా అంటే దీనికి శ్రమ పడుతున్నాం, కష్టపడుతున్నాం, అలాగే మనకి ఖర్చు కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. కానీ ఇది కూడా సేమ్ ఉంటుంది. మనం ఎంతైతే ఖర్చు పెడతామో దానికి మళ్ళీ అంత భాగం మనకి లాభం వచ్చేలాగా ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నా, చేసుకోగలిగితే ఇది కూడా చాలా బెస్ట్. ఎందుకంటే ఇవి ఒక రోజు 2 రోజులు అయిపోకపోయినా నిలువ ఉంటాయి కదా మురుకులు అనేటివి, లేదా లడ్డు ఇంకా పల్లీ చెక్క ఇలాంటివి అయితే నిలువ ఉంటాయి. మనము ఒక రోజు 2 రోజులు ఇవి సేల్ అవ్వకపోయినా సరే షాపు వాళ్ళు అయితే తీసుకుంటారు. మళ్ళీ అంటే ఇంకోటి చిన్న చిన్న ప్యాక్లు చేసి ఒక 30 రూపీస్ అలాంటి ప్యాక్ చేసి మనం షాపులకి వేసుకోవచ్చు అనమాట. ఇలా అంటే ఇలా కాదు, ఇంకొంచెం చిన్న రౌండ్గా చేసి మనం షాపులకి వేసుకోవచ్చు. అలా వేసుకున్నట్లయితే మనం కష్టపడిన దానికి ఒకే రోజు అయిపోకపోయినా పర్వాలేదు, మళ్ళీ మళ్ళీ మనకి నిలువ ఉంటాయి కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. షాపు వాళ్ళు కూడా తీసుకోవడానికి ఓకే అంటారు. ఇలా ఈ విధంగా అయితే ఇంకా ఇంకా కొంచెం కొంచెం ఇలాంటి ఐటమ్సే కొంచెం పెంచుకుంటే మనకేంటంటే మన బిజినెస్ అనేది కొంచెం కొంచెం గ్రో అవుతుంది. ఇలా ఏదైనా సరే చిన్నతో స్టార్ట్ చేయడం, అసలు చేయకుండా ఉండడం కంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేయడం చాలా బెటరు. ఎందుకంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టినాం అనుకోండి మళ్ళీ మనకి లాస్ వస్తుందేమో అని భయం. ఒకటి ఏంటంటే మళ్ళీ ఎవరైనా మన ఇంట్లో వాళ్ళైనా మనల్ని తప్పు పడతారు కదా. అట్లా కాకుండా ఇట్లా ఎన్ని ఆలోచించుకునే కంటే ఒక చిన్నది స్టార్ట్ చేస్తే కొంచెం బెటర్ అనిపిస్తుంది అనమాట. 100 ఆలోచనల కంటే ఒక ఆచరణ బెటర్ కదా. అలా ఏదో ఒకటి ఆచరించి నడుస్తూ ఉన్నాం అనుకోండి, కొంచెం కొంచెం గ్రో అయితే ఓకే. కొంచెం అంటే స్టార్టింగ్లోనే ఎక్కువ అయిపోవు, అలా కొంచెం కొంచెం పెరుగుతుంటే ఐటమ్స్ కూడా పెంచుకోవచ్చు. ఈ విషయంలో కిరాణా షాపులు కదా, మనము 1కి 4 షాపులు అడిగి వేసుకుంటే మనకే ఇన్కమ్ బాగుంటుంది. Thank you for watching. Bye bye.